అక్కడ ఏం చేశారో మాకైతే తెలియదు, వివరంగా కనుక్కోండి. వాళ్ళు కానీ కరెక్ట్గా తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష వేయండి.
ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిందంటే విజయవాడలో ఒక transgender చేసిన తప్పుకి.
విజయవాడ హిజడాల ఆగడాలు అని ఆస్తున్నారు. అంటే మేమేం ఆగడాలు చేసాం?
నడి రోడ్డు మీద బట్టలు చింపేసి కొట్టారు. మానంలో కొడితే ఆమె బెడ్ మీద యూరిన్కి వెళ్తే బ్లడ్ వచ్చింది.
ఎంతో మంది ఆడపిల్లల్ని మగపిల్లల్ని దత్తత తీసుకొని వాళ్ళని పెంచుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా ఒక మానవత్వం ఉన్న ఒక సామాన్య ప్రజలం.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ప్రస్తుతానికి నేనైతే ఎక్కడ ఉందని మీ అందరికీ అర్థమైపోయింది. ఆల్రెడీ మీరు తమ్లైన్ చూసే ఉంటారు. సో చాలామందికి ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిందంటే విజయవాడలో ఒక transgender చేసిన తప్పుకి ప్రతి ఒక్కరిని కూడా నిందించడము అండ్ ఇప్పుడు మన ప్రజెంట్ ఉన్న transgender భిక్షాటనకి వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ అవమానించడము, మీ దాంట్లో ఇలా కూడా చేస్తారంట కదా, అలా చేస్తారని చెప్పేసి అని ప్రతి ఒక్కరిని అలా మాట్లాడడము నిజంగా చాలా వరకు అది చాలా ఎఫెక్ట్ పడిపోయింది మా మీద, అందరి మీద. ఇది ఓన్లీ విజయవాడకి వరకే మాత్రం పడలేదండి, ఆంధ్ర తెలంగాణ transgenders అందరి మీద కూడా ఎఫెక్ట్ పడింది. అంటే ఎక్కడ ఒక హిజ్రా తప్పు చేసిన మాత్రం హిజ్రాలందరినీ ఒకేలాగా చూడడం కరెక్ట్ కాదు కదా. సో నేనేం చేస్తానంటే ఇప్పుడు రీసెంట్గా మన విజయవాడలో కొంతమంది ట్రాన్స్ పెద్దలు మన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో
ఒకటే బాధ ఏమనుకుంటున్నామంటే మీ ఇప్పుడు మీరు మీడియా మిత్రులు మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడండి, మేము కాదనట్లా. వాళ్ళు తప్పు చేశారు, ఆ అమ్మాయి అక్కడ ఏం జరిగిందో అక్కడ ఏం చేశారో మాకైతే తెలియదు, వివరంగా కనుక్కోండి. వాళ్ళు కానీ కరెక్ట్గా తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష వేయండి. దానికి మేము ఆడవాళ్ళకే సపోర్ట్ ఉంటాం, ఎందుకంటే ఎవరు న్యాయం అయితే వాళ్ళకే ఉంటాం. పోలీసు వాళ్ళకి మేము సహకరిస్తాం. మా వాళ్ళు మా వద్ద తప్పు ఉంటే మమ్మల్ని కూడా అలాగే చేయండి. ఏదైనా సరే ఎవరు నేరం చేస్తే వాళ్ళు చట్టం ప్రకారం ప్రతి ఒక్కరు ఒకటే. transgender అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా ఒకటే. చట్టానికి ప్రతి ఒక్కరు తల వంచాలి, మేము అలాగే వంచుతాం. ఒకటే మాట మేము ఏం అడుగుతున్నామంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి ఒక నేమ్ ఉంది, డానియల్ అలియాస్ దమయంతి అని ఒక నేమ్ ఉంది. ఆ పేరు మెన్షన్ చేయండి, ఆ పేరు చెప్పిన మీరు వెయ్యండి, కాదనట్లా. విజయవాడ హిజడాల ఆగడ ఒకటే బాధ ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు మీరు మీడియా మిత్రులు మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడండి, మేము కాదనట్లా. వాళ్ళు తప్పు చేశారు, ఆ అమ్మాయి అక్కడ ఏం జరిగిందో వాళ్ళు అని ఆస్తున్నారు. అంటే మేము ఏం ఆగ్రహాలు చేశాం? మేము ఇంతమంది కొద్దివాళ్ళం బతుకుతున్నాం, మేము transgenders ఇంతమంది బతుకుతున్నాం, మేము ఏం తప్పు చేశాం, మేము ఎలా బతకాలి? మేము రేపన్న రోజు ఈ రోజు 5 రోజులు అవుతుంది మేము బయటికి వెళ్ళి, మా జీవనాధారం ఎలాగా, మేము ఎలా బతకాలి, మాకు పని లేదు, మేము తెచ్చుకుంటేనే తినాలా, మాకు తల్లిదండ్రుల సహాయం లేదు, మాకు తోబుట్టు సహాయం లేదు, మాకెవరు సహాయం లేదు. మా కళ్ళని కడుపులో కన్నీరు పెట్టుకొని కళ్ళంట మాట్లాడుకుంటా, పెదాల మీద చిరునవ్వు నవ్వుకుంటా, చేతులతో దువ్వా ఇచ్చుకుంటా, దీవిస్తా, ఆశీర్వాదం ఇచ్చుకుంటా. మీరు చీ అన్నా, చా అన్నా, మీరు ఒరే అన్నా, మీరు ఒసే అన్నా, ఏదన్నా సరే మేము కన్నీళ్ళు కడుపులో పెట్టుకొని, మేము మా చేతులు రెండు పొట్టలో పెట్టుకొని మా కడుపు కూటు కోసం మేము రోడ్డు ఎక్కుతున్నాం. మా మీద మీ అందరికి ఎందుకు మీడియా వాళ్ళు అంటే అందరిని అనట్లేదు, కొంతమంది సోషల్ మీడియాలో పలానా హిజరాలు ఆగడాలు, పలానా వాళ్ళు ఆగడాలు ఎవరు చేశారు, ఆ ఏరియాకి వాళ్ళకి ఏం సంబంధం, అసలు వాళ్ళ విజయవాడ వాళ్ళ కాదా అని అడగండి. అడిగి వాళ్ళని నిందించండి. మాలో ఎవరైనా తప్పు చేసినా మాకు శిక్ష వేయండి, మేము కాదనట్లా. ఎందుకంటే గవర్నమెంట్కి ఎవరైనా ఒకటే తల ఉంచుతాం, మేము తల ఉంచమని మేము చెప్పట్లా. దయచేసి చెప్పేది ఒకటేనండి, మా వద్దు, మా వల్ల ఆ అమ్మ ఆ transgender ఎవరైతే ఉన్నారో సరిత అన్న transgender, దమయంతి అన్న transgender ఉంది కదండి, అలియాస్ దమయంతి దానియేలు, తన వెనకమాల ఉన్న 15 మంది పిల్లలు అవన్నీ, 10 మంది పిల్లలు అవన్నీ తనకు సంబంధించిన వాళ్ళే, వాళ్ళు విజయవాడకు సంబంధించిన వాళ్ళు కాదు. విజయవాడలో వాళ్ళు ఉండరు, వాళ్ళు భిక్షాటం చేయరు, వాళ్ళు విజయవాడలో తిరగరు. మేము విజయవాడలో తిరిగేది ఇక్కడ ఉన్న వాళ్ళ మంది వరకే, విజయవాడలో చుట్టూ పక్కల బతికేది మేమే. మా వల్ల ఏదైనా తప్పు జరిగితే మా పెద్దోళ్ళు ఉన్నారు మా కాన కట్టేస్తానికి, మమ్మల్ని తప్పు అని చెప్పి మమ్మల్ని వెలేస్తాకి మాకు పెద్దోళ్ళు అనేది ఉన్నారు. వాళ్ళు ఏ తప్పు చేసినా సరే మీరు ఏదైనా చేయండి, మాలో కూడా ఏ తప్పు చేసినా మీరు చేయండి. కానీ మన విజయవాడలో ఉన్న ప్రజలందరికీ మేము ఒకటే, మా transgender తరఫున మేము ఒకటే కోరుకుంటున్నామండి. ఇన్ని సంవత్సరాలు, కొన్ని వంద కొన్ని వేల సంవత్సరాల నుండి ఇజ్రాయల్ అనేది, కొజ్జావల్ అనేది, transgenders అనేది ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రతి ఒక్క ఊర్లలో ఉన్నారు. మీరిస్తేనే, మీ దయాభిక్ష, మీరు భిక్ష వేస్తేనే మేము బతుకుతున్నాము. దయచేసి మా మీద వాళ్ళన్నారు వీళ్ళన్నారు అని మీరు అనుకోవద్దు. మేము ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ సపోర్ట్ గానే ఉంటాము. ఎందుకంటే మీలో నుండి వచ్చిన బిడ్డలమే మేము, మీ జన్మే మాది కూడా. ఒక్కటి ఆలోచించండి, మీరు తినగా భిక్షం పడేస్తే బతికే భిక్ష మేము భిక్షం ఎత్తుకుండే వాళ్ళమండి. ఒకటే మాట, మాకంటూ ఎటువంటి ఉద్యోగాలు లేవు, మాకంటూ ఏమీ లేవు, మాకు ఆధారం అనేదే లేదు. మాకుగా మేము ఒకటి చీ అనుకొని బతుకుతున్నామో ఏమనుకొని బతుకుతున్నామో మా బతుకులు మాకు తెలుసు, మేము ఎలా బతుకుతున్నామో. దయచేసి మా మీద కన్నెర్ర చెయ్యొద్దు, మా మీద ఎవరు తప్పుడు ప్రచారం అయితే చెయ్యొద్దు. మీడియా వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒకటే మాట, మా బాధలు మమ్మల్ని చెప్పుకుంటాకే మేము ఎక్కాం. మా బాధ ఇది, మా కడుపులో బాధ మాకు ఎంత ఉందని చెప్పి మేము మీడియా ఎక్కడానికి ఈ రోజు కారణమైంది. ఎంత తప్పు మిమ్మల్ని ఎవరిని కూడా మేము తప్పుగా ఏ మీడియా వాళ్ళు కూడా మేము అడగట్లేదు, అనట్లేదు. ఎందుకంటే మీది మీరు రాశారు, కానీ వాస్తవం రాయండి, నిజాలు రాయండి, అక్కడ జరిగింది రాయండి. తన పేరేంటి, తను ఉండేది ఎక్కడ, తన ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ. అదే అయితే మాకు వాళ్ళకి సంబంధం ఉంటే మేము వచ్చేవాళ్ళమే కదా.
మేము వెళ్ళేవాళ్ళం స్టేషన్కి, మేము వెళ్ళేవాళ్ళంగా. మా తరపున ఒక విజయవాడలో ఉన్న హిజ్రా ఎవరైనా సరే స్టేషన్కి వెళ్ళారా? వెళ్ళలేదు. వెళ్ళి మేము అడగలేదు, ఎందుకంటే వాళ్ళకి మాకు సంబంధం లేదు. దయచేసి అది తప్పు అయితే, వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష వేయండి, మాకు ఒప్పు, మాకు ఇష్టమే, మేము కాదనట్లా. కానీ మా విజయవాడలో ఉన్న transgenders అందరిది కూడా ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, అది ఎక్కువైపోతున్నాయి, ఇది ఎక్కువైపోతున్నాయి అని బ్లైండ్ చేస్తున్నారు. దయచేసి మమ్మల్ని అయితే బ్లైండ్ చేయొద్దు సార్, ప్లీజ్గా అదే కోరుకుంటున్నాను.
తప్పు చేసిన వాళ్ళు శిక్షించండి అని చెప్పేసి అని వాళ్ళు ముందుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడైతే కుటుంబానికి అన్యాయం జరిగిందో ఆ కుటుంబానికి హిజ్రా తప్పు చేస్తే ఆ కుటుంబానికి హిజ్రాలే అండగా ఉన్నారంటూ అసలు విషయం ఏం జరిగింది, అసలు అక్కడ కుటుంబానికి అన్యాయం ఏం జరిగింది, అక్కడికి వెళ్ళి హిజ్రాలు చేసిన తప్పేంటి అసలు అనేది ఇక్కడ కొంతమంది హిజ్రా విజయవాడ హిజ్రా పెద్దలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వచ్చాను, వాళ్ళ దగ్గర తెలుసుకుందాం రండి. అమ్మ నమస్తే.
నమస్తే,
నమస్తే అమ్మ. సో ఇప్పుడు అంటే ఈ రోజు నేను ఇక్కడ దాకా రావడం గల ముఖ్య ఉద్దేశం అనేది రీసెంట్గా విజయవాడలో ఒక ఇష్యూ జరిగింది. అది మన సోషల్ మీడియాలో మన అందరికీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఆంధ్ర తెలంగాణ ట్రాన్స్ మహిళ అందరికీ మీద హిజ్రాలు అందరూ ఇలా కూడా చేస్తారా అలా చేస్తారా అని చెప్పేసి అని మీడియాలో కూడా చాలా రకరకాలుగా కంప్లైంట్స్ పెట్టి మన మీద చాలా రకాలుగా రాస్తున్నారు. మన జీవనాధారం తెలుసు, మనం అందరం పొద్దున్న లేసి అడుక్కొని సాయంత్రం వెళ్తాము, మనం దీవించి వాళ్ళు ఇచ్చే 10 రూపాయలతో మనం బతుకుతాము. అది మనకు వెనకటి నుంచి వస్తే పురాతన వచ్చిన ఆచారం అదంతా కూడా. కానీ ఇక్కడ ఎవరో ఇక్కడ చేసిన తప్పుకి మనందరి మీద ఎఫెక్ట్ పడడం అనేది చాలా పెద్ద తప్పు, అది మనందరికీ తెలుసు. అంటే అసలు ఏం జరిగింది, అసలు ఈ విజయవాడలో జరిగిన ఇష్యూ అసలు ఏంటన్నట్టు అసలు అది?
నా పేరు శ్రవంతి, విజయవాడ. గత ఒక 10-15 రోజుల కిందట మేము ఎవ్వరం కూడా ఊహించలేని విషయం ఒకటి జరిగింది. ఎందుకంటే ఒక 30 సంవత్సరాల నుండి మా పెద్దోళ్ళు 30-40 సంవత్సరాల నుండి ఒక విజయవాడలోనే చాలామంది మా transgenders ఎంతోమంది నివసిస్తున్నారు. మేము కూడా ఒక వాడకట్టులో సమానంగా ఆడలతో మగవాళ్ళతో అందరితో, చిన్నపిల్లలతో పెద్దవాళ్ళతో అందరితో కూడా కలిసి తోబుట్టులాగా ఫ్రెండ్స్ లాగా అందరితో కూడా మేము కూడా సామాన్య జీవనం వెళ్తున్నాము.
అవును,
ఎలాగైతే సమాజంలో మేము కూడా ఒక మాకు గుర్తింపు కావాలని చెప్పి మొన్నటి వరకు పోరాడాము. రాజకీయాల్లో కానీ పొలిటీషియన్లో ఇంకా పనులు చేసుకుంటంలో కానీ ఎంతోమంది ముందుకు వస్తున్నాము.
ప్రతి రంగంలో కూడా ముందుండాలని చెప్పేసి అని చూస్తున్నాం,
ప్రతి రంగంలో కూడా ముందు ఉండాలని చెప్పేసి మేము కూడా సమాజంలో ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలని చెప్పేసి మేము కూడా వచ్చాము.
మనం కోరుకుంటున్నాం. అవును,
ఏమైందంటే అనుకోకోకుండా సడన్గా ఎక్కడో మంటాల్లో ఉంటున్న దానియల్ అలియాస్ దమయంతి అని ఒక transgender alias Damayanti
Daniel alias Damanti. Okay
అని ఒక transgender డీసెంట్గా తను ఒక 10 సంవత్సరాల్లో అవుతుంది ఒక transgender మాలో కలిసి.
okay
first of all ఏంటంటే తను విజయవాడలోనే ఉండే, వాళ్ళ అమ్మ నాన్న అంతా విజయవాడలో ఉంటారు.
okay
తను ఇలాగే మన మీద రివర్స్ అవుతాం, మన పార్టీలో కాకోకుండా వేరేగా తనకు పెళ్ళయ్యి అందరూ ఒక బాయ్ లాగా వచ్చిందనమాట.
okay okay.
పెళ్ళయి పిల్లలు అందరూ ఉన్నారు, అందరికీ తెలుసా. మన
ఎవరి? దానియల్కి. ఓకే
గిరిపురంలో అయితే ఎవరెవరైతే ఈ సంఘటన ఎక్కడైతే జరిగిందో వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ రిలేటివ్స్, ఎందుకంటే వాళ్ళంతా ఒకటే సంబంధించిన వాళ్ళు అనమాట.
ఓకే.
అయితే ఏం జరిగిందంటే ఇలాగ తను ఎవరినో ప్రేమించారని చెప్పేసి తన ఫ్యామిలీ మ్యాటర్లోకి మిగతా transgenders కూడా తెచ్చింది.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లోకి ఏమి తెలియని మిగతా transgenders కూడా తెచ్చి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి గొడవాడారు.
ఓకే.
వాళ్ళంతా ఒకటే ఫ్యామిలీ అనమాట.
ఓకే.
ఎక్కడైతే విజయవాడలో ఇలా జరిగిందో, మేము కొన్న సంవత్సరాల నుండి కూడా మేము జీవనాధారం మేము భిక్షాటం చేసుకుంటూనే బతుకుతున్నాము. ఈ ఆడోళ్ళు మగోళ్ళు ఈ సోషల్ మీడియా వాళ్ళు చెప్పినట్లకి ఏంటంటే ఫలానా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమనుకుంటారంటే transgenders అంతా ఒకటే, transgenders అంతా ఒకటే, ఇజ్రాయల్ అంతా ఒకటే, ఇలా చేస్తున్నారు అని అనుకున్నారు.
ఆ!
ఆడవాళ్ళు తప్పు చేస్తున్నారు, మగవాళ్ళు తప్పు చేస్తున్నారు. కానీ ఆడవాళ్ళు తప్పు చేస్తే ప్రతి ఒక్క ఆడవాళ్ళని కూడా నిందించట్లేదు, మగవాళ్ళు తప్పు చేస్తుంటే ప్రతి ఒక్క మగవాళ్ళని కూడా నిందించట్లేదు.
అవును.
ఏం తప్పు చేశామో ఏమో, మా జీవితం ఇలాగ అయిపోయింది. ఎవరు ఏ తప్పు చేసినా సరే ఎక్కడ బొంబాయిలో అవని, పంజాబ్లో అవని, గుజరాత్లో అవని, ఢిల్లీ అవని, బొంబాయి పూనా అవని, విజయవాడ అవని, హైదరాబాద్ అవని, ఎక్కడో ఎవరో ఏదో చిన్న తప్పు చేస్తుంటే ప్రతి ఒక్క transgenders నిందిస్తాం చాలా తప్పు.
అందరిని
అలా తప్పు. ఎందుకంటే అందరూ ఒకలాగా ఉండరు, 5,000 ఒకలాగా ఉండవు. అలాగే ఆడ మగ transgenders కూడా ఒకలాగా ఉండరు. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి కంపల్సరీగా ప్రభుత్వం అనేది ఉంది, కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, శిక్ష వేసేవాళ్ళు శిక్ష వేయచ్చు.
ఓకే.
కానీ ప్రతి ఒక్క transgender అని చెప్పి మాలాంటి సామాన్య ప్రజలం మేము బతికే, ఎందుకంటే హైదరాబాద్లో అవని, విజయవాడలో అవని, ఇంకొక చోట అయినా అవని, ఎక్కడైనా సరే భిక్షాటం చేసుకొని మా జీవనాధారం. మేము ఎవరమైనా సరే భిక్షాటం చేసుకునే బతుకుతాం. ఎందుకంటే మాకు వచ్చింది వృత్తి అదే, మేము వేరే వృత్తి మాకు రాదు. ఎందుకంటే జనాలు ఇచ్చే దాని మీదే మేము బతుకుతున్నాం. మా ఫ్యామిలీస్ ఏంటి, మేము పెంచుకున్న పిల్లలు ఏంటి, ఎవరైనా మా జీవితం ఇలాగ అయిపోయింది, మా తర్వాత వేరే వాళ్ళకి ఎవరికైనా లైఫ్ ఇవ్వాలని చెప్పి మా transgenders చాలామంది ఎంతోమంది ఆడపిల్లల్ని మగపిల్లల్ని దత్తత తీసుకొని వాళ్ళని పెంచుకుంటున్నాం.
అవును.
ఎందుకంటే మేము కూడా ఒక మానవత్వం ఉన్న ఒక సామాన్య ప్రజలం.
సూపర్.
రేపు మా జీవితం మాతోనే ముగిసిపోకూడదు, మాకంటూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ కావాలి. మేము చచ్చిపోతే మా మీద పడి ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఏడుస్తున్నారో, మేము రేపొద్దున చనిపోతే మేము పెంచుకున్న బిడ్డలు కూడా మా మీద పడి అలా ఏడవాలి. మాకంటూ తలకొలుగు పెట్టే ఒక బిడ్డ కావాలని చెప్పి మేము వాళ్ళ భవిష్యత్తు కోసం మేము రూపాయి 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 భిక్షాటం చేసుకొని ఆ చిన్నపిల్లలకి జీవితం అనేది పంచుతున్నాం.
సూపర్.
దయచేసి కూడా మన ప్రజలందరూ కూడా ఒకటే మాట చెప్తున్నాము, ఎక్కడ transgenders ఉన్నా సరే తప్పు చేసిన వాళ్ళని నిందించండి, తప్పు లేకోకుండా పేరు పడిన వాళ్ళని మాత్రం అపనిందల పాలు చెయ్యొద్దు. ఒకటే కోరుకుంటున్నాను నేను విజయవాడ నుండి శ్రవంతి.
అయితే ఇప్పుడు అక్కడ చాలా మంది మీడియా వాళ్ళ ముందు కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు బయటకు వచ్చారు, ఇజ్రాయల్ వచ్చి ఇలా చేశారు అలా చేశారు అది ఇది అని చెప్పేసి అని అంటున్నారు. అంటే ఇప్పుడు మీ మన అక్కడ మీరు కొంతమంది ముందు అన్నారు, ఎవరైతే అక్కడ ఆ అమ్మాయి చనిపోయిందా అమ్మ వాళ్ళకే మీరు సపోర్ట్ అని చెప్పేసి అని అంటున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి ఇప్పుడు?
ఎవరైనా సరే తప్పు చేసింది తప్పే, transgenders అందులోకి వెళ్తాం తప్పు.
అవును, తప్పు.
ఏదన్నా సరే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళు మాట్లాడుకోవాలి, అంత అయ్యేది కాదు.
అవును అవును,
మన ఈ transgenders అంటే ఎందుకు అందులోకి వెళ్ళాలి? వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ వాళ్ళు మాట్లాడుకోవాలి, వీళ్ళ మధ్యలోకి వెళ్తాం వీళ్ళది తప్పే.
అంతే కదా. ఓకే, తప్పే.
ఆ ఇంటికాడికి వెళ్ళి గొడవ చేస్తాం తప్పే.
అవును,
ఎవరైనా ఇప్పుడు చిన్న చితక చాలా మనుషులు ఉంటారు, ఏదన్నా చిన్నది ఏదన్నా అయితే ప్రాణం పోయే అంత పరువుగా బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మంది ఉన్నారు.
ఇప్పుడు ఎవరో వరకు ఎందుకు, మన ట్రాన్స్జెండర్సే.
అవునవును,
మనం ఏంటంటే అన్నీ తెగిర్చేసాం, మన తల్లిదండ్రులు అలా తెగిర్చలేదు. ఒకటే చెప్తున్నాను నేను కూడా మన ట్రాన్స్జెండర్స్కి చెప్తున్నాను, మనం బయటకు వెళ్ళి చెంగు అలా నెత్తినేసి రూపాయి తీసుకొని జాకెట్లో పెట్టుకుంటాం. మనం చెంగు ఊడదీసి వాళ్ళ ముందు నిలబడకూడదు ఎవరైనా సరే. ఎందుకంటే అమ్మాయిలాగా మనం అవ్వాలనుకున్నాం, దేవుడు మనకు ఆ ఛాన్స్ ఇచ్చాడు, డాక్టర్ రూపాయలు ఇచ్చాడు, మన గురువు నాన్నగురులు ఇచ్చారు.
ఇచ్చారు. అవును.
ఇచ్చినందుకు 6 గజాల చీర కట్టాం, ఆడదానిలాగా మనం ఉన్నాం. ఆ అందాన్ని మన వెళ్ళి అద్దం ముందు చూసుకోవాలి కానీ ప్రజల ముందు చూపించకూడదు. వాళ్ళు ఇచ్చే బతుకుదేరు మనం బతుకుతున్నాం కాబట్టి మన జీవితం వాళ్ళకి చూపించకూడదు.
సో ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ అంటే ఫ్యామిలీకి సపోర్ట్ మీరు.
ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ మేము ఉంటాం.
ఓకే,
ఏ రోజు కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా సరే ఆపది అంటే మా transgenders విజయవాడ మొత్తం ఉన్నాం. ఎందుకంటే మేము ఏ రోజు కూడా వాళ్ళ తప్పని మేము చెప్పలేదు, ఎందుకంటే
సో ఇప్పుడు కుటుంబానికి భరోసా ఇస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు. ఎవరైతే ఇప్పుడు ఏ హిజ్రా అయితే ఉందో ఆ హిజ్రా వల్ల అక్కడ మోసం జరిగింది అంటున్నారు కదా, ఆ మోసం జరిగిన హిజ్రాలని శిక్షించడానికి మీరు కూడా ముందు ఉన్నారు కదా, అంటే చట్టానికి మీరు కూడా సపోర్ట్ చేస్తారు, అంటే ఆ అమ్మాయికి శిక్ష పడేలాగా మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
ముందున్నాం, సపోర్ట్ చేస్తున్నాం, చేస్తాం.
ఎవరైతే transgender చేయడం, ఈ transgender డానియల్ అలియాస్ డానియల్ ఉన్నారు కదా, ఈ దమయంతి ఎవరైతే transgender ఉన్నారో తను వెళ్ళి అక్కడ చేసిన ఆగడాల వల్ల ఆమె నిండు ప్రాణం పోయింది.
దానేలు అలియాస్ దానేలు దమయంతి, ఒక నిండు ప్రాణం పోయింది
కాబట్టి ఆ కుటుంబానికి మన transgenders అందరూ సపోర్ట్గా ఉన్నారు. ఇప్పుడు ఆమెకి చట్టంలో ఎవరైనా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని చెప్పేసి అనేసి మన యొక్క విజయవాడ ట్రాన్స్ అందరూ ముందుకొచ్చారు.
ఉన్నారు.
ఇప్పుడు అక్కడ జరిగిన అన్యాయంకి తప్పు ఉంది కాబట్టి ఆ చేసిన transgenders ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి శిక్ష వెయ్యండి, చట్టానికి మేము తల వంచుతాము అలా అని చెప్పేసి అని అందరినీ ఒకేలాగా చూడొద్దు అని చెప్పేసి అని మన విజయవాడ ట్రాన్స్ మహిళలు అందరూ కూడా పెద్దవాళ్ళు అందరూ కూడా బయటికి వచ్చి, ఎప్పుడు కూడా రాలేని పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి మమ్మల్ని దయచేసి అలా చూడకండి అని చెప్పేసి అని అందరూ కూడా అంటున్నారు. నిజమే, ఇందాక ఇప్పుడు స్రవంతి గారు చెప్పినట్టుగా, ఇక్కడ ఉన్న ట్రాన్స్ మహిళలు అందరూ చెప్పినట్టుగా, ఎక్కడ ఎవరో తప్పు చేసినంత మాత్రాన ఉన్న వాళ్ళందరినీ తప్పుగా చూడడం కరెక్ట్ కాదు. మా జీవనాధారం ఏందో మీ అందరికీ తెలుసు.
చేచాపి 10 రూపాయలు అడుక్కుంటేనే మీరు ఇచ్చి మేము బతికే వాళ్ళము. మా దీవెనిస్తే మీకు ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు. దయచేసి విజయవాడ జరిగిన ఘటనకి ఆ కుటుంబానికి మా ట్రాన్స్ మహిళల మేమందరం కూడా ఆ కుటుంబానికి భరోసాగా ఉంటాము. తప్పు చేసిన వాళ్ళని శిక్షించామని చెప్పేసి అని మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఆ ఎవరు ఎక్కడ తప్పు చేశారని చెప్పేసి అని హిజ్రాలందరూ తప్పుగా చూడడం కరెక్ట్గా దయచేసి ఇదంతా అందరూ చూస్తారు కాబట్టి మన itsme sneha channel ద్వారా మేమందరం తెలియజేయడం ఇక్కడ దాకా రావడం జరిగింది. ఎందుకంటే మేము హిజ్రాలము తెలంగాణ ఆంధ్ర వారికి పేరుకు మాత్రమే అమ్మా, కానీ మేమంతా ఎప్పుడు ఐకమత్యంగానే ఉంటాము.
ఒకటే.
సమస్య వచ్చిందంటే మాత్రం ఒకే గూడు కింద ఉండి మా సమస్యని పరిష్కరించుకోవడానికి ముందుంటాము. మా హిజ్రాలు తప్పు చేస్తే వాళ్ళని వేలవేసి ఎక్కడ తప్పు చేసినా అక్కడ చట్ట ప్రకారంగా మేము వర్తించే విధంగానే మేమందరం ముందుంటామని ఈరోజు మేమందరం చెప్తున్నాము. మరొకసారి మీ అందరికీ చెప్తున్నాము, మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్న దాంట్లో మేమే ముందుంటాము. ఎందుకంటే మీరు మా ఇంటి దేవుళ్ళు. మీ ఇంటి దీపం చక్కగా ఉంటేనే కదా మేమందరం హ్యాపీగా ఉండేది. ఈ రోజు మీ ఇంట్లో దీపం ఖరాబ్ అయిందని చెప్పేసి అని మేమందరం ఎంతగానో బాధపడుతున్నాము. కానీ పోయిన ప్రాణాన్ని తీసుకురాలేం కాబట్టి ఇలాంటివి మరొకసారి జరగకుండా మా దాంట్లో కూడా మేము కొన్ని కట్టుబాట్లు, కొన్ని విధి విధానాలు కూడా మళ్ళీ చెప్పుకోవడం జరుగుతుంది. దయచేసి అందరినీ ఒకేలాగా చూడకూడదని చెప్పేసి నేను మా ట్రాన్స్ వాళ్ళందరి తరపున నేను కూడా కోరుకోవడం జరుగుతుంది. అండ్ నిజంగా ఇప్పటి వరకు చాలా బిజీగా ఉన్నారు వీళ్ళంతా. ఎందుకంటే ఇదే టెన్షన్లో ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళకి అవే ఎదురవుతున్నాయి, మీ దాంట్లో ఇలా చేస్తారట ఇలా చేస్తారట కదా అని చెప్పేసి అని చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మీడియా ముందు అంటే ఈ వీడియో ముందు రాకముందు కూడా అదే అంటున్నారు, మేము ఎక్కడికి వెళ్ళినా ఇదే ఇబ్బంది పడుతున్నాం, మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ ఎవరు తప్పు చేస్తే వాళ్ళు, ఎందుకంటే ఆడవాళ్ళు తప్పు చేసే వాళ్ళు లేరా, మగవాళ్ళు తప్పు చేసే వాళ్ళు లేరా? ఒక ఆడ తప్పు చేస్తే ఆడవాళ్ళు అందరూ అనరు కదా, ఏ హిజ్రాలు తక్కువ మంది ఉన్నారు కాబట్టి అందరినీ అనగానే ఒక ఈజీగా అంటున్నారు. సో దయచేసి అలా మేము యాక్సెప్ట్ చేసుకోలేము. ఎవరు తప్పు చేస్తారో వాళ్ళని శిక్షించండి, దానికి మేము కూడా రెడీగా ఉన్నాము. నిజంగా మేము చెప్తున్నాము, ఈ రోజు ఇంతమంది ముందుకు వచ్చామంటే మా పుట్టకొట్టి మీద పడుతుంది కాబట్టి, ఇది ఓన్లీ విజయవాడ కాదు, ఆంధ్ర, తెలంగాణ, ఇండియా లెవెల్ ట్రాన్స్ అందరి మీద ఎక్కువ పడుతుంది కాబట్టి ఈ విషయం కోసం మేమందరం ఈ రోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. అండ్ స్రవంతి గారు కానీ వీళ్ళందరూ కూడా మా పెద్దవాళ్ళందరూ కూడా బిజీగా ఉన్నారు ఇప్పుడు, అయినా సరే మన సమస్య పట్ల మనం మాత్రపోతే ఇంకెవరు మాత్రం ముందుకొచ్చి ఈ రోజు ఇక్కడ దాకా వీడియో చేయడం జరిగింది. And thank you so much. మనం అందరం కూడా ఒకటే కోరుకుందాము, మన ట్రాన్స్లలో ఎవరైతే తప్పు చేస్తారో మన పెద్దవాళ్ళ దగ్గర కొన్ని కట్టుబాట్లు, కొన్ని విధి విధానాలు ఉన్నాయి, వాటి ప్రకారంగా తప్పకుండా వారికి అవి వర్తించి చట్ట ప్రకారంగా ఏ విధంగా అయితే వాళ్ళు శిక్ష దానికి మనము సపోర్ట్ చేయాలని చెప్పేసి మనమందరం కూడా కోరుకుంటాం. Thank you, thank you so much.